తిరిగి సావిత్రి ఇట్లడిగెను: ప్రభు, మీరు నాకు సమస్త సార పదార్థములలో ప్రధానమైన భగవతి భక్తిని దయతో ప్రసాదింపుడు. ముక్తి సిద్ధించుటకు అది మార్గము. దాని ప్రభావమున మానవుడు నరకము నుండి తరింపబడును. అదియే సకల అశుభకర్మలను నశింపచేయు శక్తి సంపన్న. దాని మహిమతో కర్మవృక్షము యొక్క మూలము తెగిపోవును. భగవన్, ముక్తి అని దేనిని అందురు? ముక్తులు ఎన్ని విధములు? వాటి లక్షణములు ఏవి? స్వరూపమెట్లుండును? భక్తి భేదములు ఎన్ని? చేసిన కర్మను ఎట్లు అనుభవి కర్మానుభవము ఎట్లు నశించును? ఈ విషయములన్నింటినీ నేను తెలుసుకొనగోరుచున్నాను. వేదవేత్తలలో శ్రేష్ఠుడవగు ప్రభు, మీరు నాకు ఈ సంక్షిప్తముగా పరమ సారరూపమగు జ్ఞానమును కృపతో ప్రసాదింపుడు. అజ్ఞానికి జ్ఞానమును ప్రసాదించుట వలన మహాపుణ్యము కలుగును. అది యజ్ఞములు, తీర్థస్నానములు, దానములు, వ్రతములు, తపములు చేసినను ఆ పుణ్యమునందలి పదహారవ కళకు సమానముగా కూడా లభించదు. తండ్రి కంటే తల్లి నూరు రెట్లు అధిక శ్రేష్ఠురాలు, ఇది నిశ్చితము. కానీ ప్రభు, జ్ఞానదాతయగు గురువు ఆ తల్లి కంటే వంద రెట్లు అధిక పూజ్యుడు. అప్పుడు ధర్మరాజు ఇట్లు చెప్పెను: అమ్మా, నీవు కోరినవన్నీయును తొలుతనే నేను నీకు ఒసగితిని. ఇప్పుడు నీవు భగవతి జగదంబికా భక్తి ఇంతకు మునుపు నీకొసగిన వరము చేతనే ప్రాప్తించియుండును. కళ్యాణి, మూల ప్రకృతియగు భగవతి జగదంబ గుణములను వినదలచితివి. ఇది మిగుల మిగుల విలక్షణమైనది. దీనిని అడిగిన వారు, చెప్పెడివారు, వినువారు అందరును తమ తమ కులములను తరింపచేసిన వారు అగుదురు. కానీ ఇదిల ఇది మిగుల కఠినమైనది. సహస్రముఖుడైన శేషుడు కూడా దీనిని వర్ణించలేడు. పంచముఖములు కల భగవంతుడగు శంకరుడు కూడా దీని స్వరూపమును పూర్తిగా ఎరుగజాలడు. బ్రహ్మ వేదములను సకల జగములను సృష్టించెను. ఆయన చతుర్ముఖములతో శోభిల్లును. భగవంతుడగు విష్ణువు సర్వజ్ఞుడు. కానీ ఈ ప్రముఖ దేవతలిరువురూ కూడా ఆ దేవి గుణములను సమగ్రముగా వర్ణించుటకు అసమర్థులగుదురు. స్వామి కార్తికేయుడు తన ఆరు ముఖములతో కూడా వర్ణించదలచినను తరించలేడు. మహానుభావుడు యోగీంద్రులకు గురువగు గణనాథునికి కూడా భగవతి గుణములను సంపూర్ణముగా వర్ణించనలవి కాదు. వేదములు, సకల శాస్త్ర సారతత్వములు, ఆ వేదములు వాటి యందు పారంగతులను పారంగతులకు విద్వాంసులకు కూడా భగవతి జగదంబ గుణముల యందలి ఒక్క కళను కూడా తెలిసికొనుటకు సాధ్యము కాదు. దేవి మహిమను వర్ణించుటలో సాక్షాత్తు సరస్వతి కూడా జడము వలె తన అసమర్థతను ప్రకటించును. సనక, సనంద, సనాతన, సనత్కుమారులు, ధర్ముడు, కపిలుడు, సూర్యుడు వీరందరూ ఇతరేతర బ్రహ్మ యొక్క యోగ్యులైన పుత్రులు కూడా ఆ దేవీ మహాత్మ్యమును వర్ణించ సఫలురు కాలేరు. అట్టి ఎడల ఇతరులను ఏ విధముగా సమర్థులని అనుకొందుము? శ్రీదేవి యొక్క గుణములను వ్యాఖ్యానించుటకు సిద్ధులు, మునీంద్రులు, యోగీంద్రులు కూడా వివరించజాలరు. అన్యులెటుల వర్ణించగలరు? నేను కూడా ఆ దేవి మహిమను ఎట్లు వర్ణింపగలను?
బ్రహ్మ, విష్ణువు, శివుడు మొదలగు దేవతలు ఆ భగవతి చరణములను ధ్యానించుచుందురు. ఆ దేవి భక్తులకి ఎంత సులభమో భక్తహీనులకంత దుర్లభము. భగ భగవతి గుణవర్ణన పరమ పవిత్రమైనది. కొందరు ఆ దేవి యొక్క ఏదో ఒక అంశను ఎరుగుదురు. పరమ బ్రహ్మ జ్ఞానియగు బ్రహ్మ కొన్ని అంశాలెక్కువయే ఎరుగును. జ్ఞానులకు గురువగు గణేశుడు ఇంకొక విధముగా భ భగవతి గుణములను తెలిసి ఉండును. అన్నింటికంటే విలక్షణ గుణముల సర్వజ్ఞానియు భగవంతుడగు శంకరునకే తెలియను. పరబ్రహ్మ భగవంతుడగు శ్రీకృష్ణుని కృపచేత ఆ దేవుని గురించిన జ్ఞానము ప్రాప్తించినది. పూర్వకాలపు విషయము. భగవంతుడగు శంకరుడు ఒకసారి గోలోకమునకు వెళ్ళెను. అచట ఒక పరమ నిర్జన వనమునందు రాసమండలము ఏర్పాటు కావించబడెను. అచటనే భగవంతుడగు శ్రీకృష్ణుడు శంకరునకు భగవతి జగదంబ యొక్క కొన్ని పవిత్ర గుణములను వర్ణించెను. వాటినే తర్వాత స్వయముగా శివుడు తన నగరమున ధర్మునకు వినిపించెను. సూర్యుడు అడగగా ధర్ముడు అతనికి వినిపించెను. సాధ్వి, నా తండ్రి భగవంతుడగు సూర్యుడు తపమునరించి తదుపరి దేవిని ఉపాసించి ఈ జ్ఞానమును కొంత పొందెను. పూర్వము నా తండ్రి నాకు యమపుర రాజ్యమును ఇవ్వగా దానిని స్వీకరించుటకు అప్పుడు నేను ఇష్టపడలేదు. వైరాగ్యము నాలో చోటు చేసుకొనగా నేను తపమునరించవలెనని తలంచి తిని. అప్పుడు నా తండ్రి నా ఎదుట భగవతి గుణములను వర్ణించెను. ఆ సమయమున నేను విన్నదానిని, ఆ పరమ దుర్లభమైన విషయమును నేడు నీకు తెలిపెదను వినుము. వరానన, మూల ప్రకృతి భగవతియగు జగదంబ తన గుణములను తానే ఎరుగజాలదు. అట్టి ఎడల ఇతరులు ఎట్లు ఎరుగుదురు? ఆకాశము తనలోనున్న సకల వస్తువులను తాను ఎరుగనట్లు భగవతి కూడా తన సకల గుణములను తాను ఎరుగజాలదు. బ్రహ్మస్వరూపిణియగు భగవతి యొక్క మొదటి రూపము సర్వాత్మ. సమస్తమునకు భగవంతుడు, సకల కారణములకు కారణము సర్వేశ్వరుడు, సర్వాదుడు, సర్వమును తెలిసినవాడు, సర్వ పరిపాలకుడు మొదలగు వేరువేరు నామములు ఆ స్వామికి కలవు. నిత్యస్వరూపుడు, నిత్య విగ్రహుడు, సదానంద పరిపూర్ణుడై ఆ ప్రభువు ఉండును. భౌతిక ఆకారరహితుడు, నిరంకుశుడు, నిశ్శంకుడు, నిర్గుణుడు, నిరామయుడు, నిర్లిప్తుడు, సర్వసాక్షి, సర్వాధారుడు, పరాత్పరుడు అగు ఆ పరమాత్మయే తన మాయతో మూల ప్రకృతి భగవతి భువనేశ్వరి రూపమున అభివ్యక్తుడగును. పేర్లను ధరించిన సకల వస్తువుల అభివ్యక్తి, ఉత్పత్తి ఆ స్వామి వలననే కలుగును. స్వయముగా పరమాత్ముడే ప్రకృతి యొక్క సంయోగముతో ప్రకృతి శబ్దవాచ్యుడు అగును. అగ్నికి దాని దహన శక్తి యందు ఏ విధమైన భిన్నత్వ కల్పన లేనట్లే ప్రకృతి పురుషులిరువురును వాస్తవముగా భిన్నులు కారు. వారే సచ్చిదానంద స్వరూపిణి భగవతి జగదంబ శక్తి మహామాయ నామములతో ప్రసిద్ధులు. వీరికి ఏ రూపమును లేదు. అయినప్పటికీ భక్తులను అనుగ్రహించుటకై వివిధ రూపములను ధరించెదరు. వీరే మొట్టమొదట గోపాలసుందరి రూపమును ధరించి ఉండిరి. అందువలన స్వయముగా పరబ్రహ్మ పరమాత్మ భగవంతుడగు శ్రీకృష్ణుడు వీరి యొక్క అభిన్న స్వరూపుడు. అప్పుడు ఆ స్వామి శోభ వర్ణనాతీతమై ఉండును. పరమ రమణీయమైన శరీరమును, ముగ్ధ మనోహరము, నిరతిశయము, సుందర నవలీల నీరదాకారము, నిత్య నవకిశోర గోపవేషధారియై ఉండును. ఆ స్వామి నేత్ర కలమ కమలముల యొక్క అత్యంత శోభ ఎదుట శరత్కాలమునందలి మధ్యాహ్న కమలము యొక్క కాంతి వెలవెలబోవుచుండును. ఆ స్వామి సౌందర్య మాధుర్యములకు కోటి కోటి మన్మధులు ముగ్ధులగుచుండిరి. ఆ స్వామి మధుర మనోహరమగు ముఖచంద్రుని చూసి శరత్కాలీన పూర్ణిమ నాటి కోటాను కోట్ల చంద్రులు మరుగున పడుచుండిరి. అమూల్యమైన దివ్యరత్నములతో చేయబడిన ఆభరణములు మిక్కిలి ప్రకాశవంతములై ఆ స్వామి సర్వాంగములయందు అలంకృతములై ఉండును. కటి ప్రదేశము వెలుగులీనడి పీతాంబరముతో సుశోభితమై ఉండెను. సహజమైన బ్రహ్మ జ్యోతితో ఆ ప్రభు శ్రీ విగ్రహము ఉద్భాసితమై ఉండును. ఆ ప్రభువు విశాల వక్షస్థలమున దివ్య పరిమళములను వెదజల్లు వనమాల అలరారుచుండెను. చెంప మాలతి పుష్పములతో అల్లిన మనోహరమైన పుష్పమాలలు ఆ ప్రభువు మోకాళ్ల వరకు వ్రేలాడుచుండెను. ఉదరమున కౌస్తుభమణి ప్రకాశించుచుండెను. ఆ స్వామి సమస్త అంగములు కస్తూరి కేసరము అగరుతో కలిపిన దివ్య చందన చర్చితములై ఉండెను. ఆ శ్రీ విగ్రహము మనోహరమైన దివ్య చూడామణితో సుశోభితమై ఉండెను. ముఖమునందు మధుర మనోహరమగు చిరునవ్వు ముద్దులొలుకుచుండెను. రెండు చేతులలో మధురమైన మురళిని పట్టుకొని దాని యందు స్వరము నింపుచుండెను. మనస్సును హరించునదై దివ్యలీలకు సాక్షాత్తు నిలయమై ఉండెను. పరమశాంతుడు, అనంత మాధుర్యముతో కూడినవాడు, లక్ష్మీ సంపన్నుడు, శ్రీరాధారాణికి పరమప్రియుడు, ప్రాణవల్లభుడు, రాసమండల మధ్య భాగమునందు దివ్యరత్నమయ సింహాసనమున విరాజమానుడై ఉండెను. ప్రేమమూర్తులగు శ్రీగోపాంగనలు మధురములగు చిరునగవుతో ఆ ప్రభువు ముఖపద్మమును రెప్పపాటులేని నేత్రములతో చూచుచుండిరి. వారి అంగాంగముల నుండి అమృతరసము మాధురీ ప్రవాహము ప్రవహించుచుండెను. ఆ శ్రీకృష్ణుడు సర్వులకు ఏకైక మహేశ్వరుడు. జగద్ధాతయగు బ్రహ్మ ఆ ప్రభువు వలన భయము చేతనే సృష్టి విధానమును జరుపును. కర్మానుగుణముగా సకల జీవకోటిని సృజించును. ఆ స్వామి ఆజ్ఞానుసారముగా దేవతలు అందరికీ తపముల కర్మల ఫలములను ఒసగుదురు. ఆ ప్రభువు ఆదేశముననే విష్ణు భగవానుడు అందరికీ రక్షకుడుగా పరిగణించ పరిగణింపబడెను. ఆ స్వామికి భయపడి కాలాగ్ని రుద్రుడు విశ్వసంహారము చేయును. శివుడు మృత్యుంజయుడయ్యను, జ్ఞానులకు గురువయ్యను. అట్టి శివుడు శ్రీకృష్ణుని జ్ఞానోపదేశమున సర్వజ్ఞుడు, యోగీశుడు, జ్ఞాని, ప్రభువు, పరమానందయుతుడు, భక్తి వైరాగ్య సంపన్నుడయ్యను. సాధ్వి, ఆ స్వామికి భయపడి శీఘ్రగాములలో ప్రముఖుడగు పవనుడు సంచరించును. సూర్యుడు నిరంతరము తపించుచుండును. ఆ స్వామి ఆజ్ఞానుగుణముగా ఇంద్రుడు వర్షింపచేయును. మృత్యువు ప్రాణుల మీద తన ప్రభావమును చూపును.
అగ్ని కాల్చును, జలము శీతలము కలుగచేయును. ఆ ప్రభువు ఆజ్ఞకు భయభీతులై దిక్పాలురు దిశలను రక్షించుచుందురు. ఆ స్వామి భయముతోనే గ్రహములు రాశిచక్రములందు పరిభ్రమించుచుండును. వృక్షములు పుష్పించుట ఫలించుటకు ఆ స్వామి భయమే కారణము. ఆ ప్రభువు ఆజ్ఞను శిరసా వహించి కాలుడు జగత్తును సంహరించును. ఆ ప్రభువు ఆజ్ఞ లేకుండా జలచరములు కాని స్థలచరము స్థలచరములు కాని ఏ ప్రాణులైనను జీవించి ఉండజాలవు. ఆ స్వామి ఆజ్ఞ లేకుండా సంగ్రామమునందు కాని ఏ సంకట స్థలమునందైనను కాని ప్రాణులను మృత్యువు చంపలేదు. ఆ ప్రభువు ఆజ్ఞతోనే వాయువు అగాధ జలమును, జలము తాబేలును, కచ్చపము శేషనాగుని, శేషనాగుడు పృథివిని, పృథివి సముద్రములను పర్వతములను ధరించి ఉండును. అన్ని విధముల క్షమామూర్తియగు పృథివి ఆ ప్రభువు ఆజ్ఞతోనే నానా విధములైన రత్నములను ధరించును. ఆ స్వామి ఆజ్ఞానుగుణముగా పృథివీ మీద సకల ప్రాణులు ఉత్పన్నమగును, నశించును కూడా. పతివ్రత, దేవతల యొక్క డెబ్బది ఒక్క యుగములు ఇంద్రునికి ఆయువగును. అట్టి ఇరువది ఎనిమిది ఇంద్రులు వెళ్ళిపోగా బ్రహ్మకు ఒక పగలు రాత్రియగును. ఇట్టి ముప్పది దినములు బ్రహ్మకు ఒక మాసమగును. రెండు మాసములు ఒక ఋతువు, ఆరు ఋతువులు ఒక సంవత్సరముగా ఏర్పడును. అట్టి వంద సంవత్సరములు బ్రహ్మ ఆయువు ఉండును. ఇదియే బ్రహ్మ యొక్క ఆయుః ప్రమాణమని చెప్పబడును. ఒక బ్రహ్మ పతనము శ్రీహరికి ఒక రెప్పపాటు కాలమగును. ఆదిదేవుడగు హరి రెప్పపాటున ప్రాకృతిక ప్రళయము జరుగును. అప్పుడు సకల దేవతలు, చరాచర ప్రాణులు, ధాతయును విధాతయును వీరందరూ భగవంతుడగు శ్రీకృష్ణుని నాభికమలమున లీనమగుదురు. క్షీరసాగరమున శయనించు శ్రీ విష్ణువు, వైకుంఠవాసియగు చతుర్భుజ భగవానుడగు శ్రీ విష్ణువు వీరిరువురును పరబ్రహ్మ పరమాత్ముడగు శ్రీకృష్ణుని వామభాగమునందు లీనమగుదురు. జ్ఞానమునకు అధిష్టాత సనాతన భగవంతుడగు శివుడు పరమాత్ముడగు ఆ శ్రీకృష్ణుని జ్ఞానమునందు ప్రవేశించును. సకల శక్తులు విష్ణుమాయయగు దుర్గయందు తిరోహితములగును. విష్ణుమాయయగు దుర్గ భగవంతుడగు శ్రీకృష్ణుని యందు చోటు చేసుకొనును. ఆ దేవి ఆ స్వామి బుద్ధికి అధిష్టాత్రి. స్వామి కార్తికేయుడు నారాయణుని అంశ. అతడు శ్రీకృష్ణుని వక్షస్థలమున లీనమగును. సువ్రత, గుణములకు స్వామి దేవేశ్వరుడగు గణేశుని భగవంతుడగు శ్రీకృష్ణుని అంశగా పరిగణించెదరు. అతడు ఆ ప్రభువు రెండు భుజములందును ప్రవిష్టుడగును. లక్ష్మీ అంశ సంభూతులగు దేవీమణులు లక్ష్మీయందు విలీనమగుదురు. లక్ష్మీ శ్రీరాధయందు కలిసిపోవును. గోపికలు సకల దేవపత్నులు కూడా శ్రీరాధయందే లీనమగుదురు. భగవానుడగు శ్రీకృష్ణుని ప్రాణములకు ఆధీశ్వర్యగు శ్రీదేవి శ్రీరాధ ఆ ప్రభువు ప్రాణములందే నివసించును. సావిత్రి, వేదములు సకల శాస్త్రములు సరస్వతి యందు ప్రవేశించును. సరస్వతి పరబ్రహ్మ పరమాత్మ భగవంతుడగు శ్రీకృష్ణుని జిహ్వయందు విలీనమగును. గోలోకమునందలి సకల గోపకులు శ్రీకృష్ణ భగవానుని రోమకూపములందు లీనమగుదురు. ఆ ప్రభువు ప్రాణములందు సమస్త ప్రాణుల ప్రాణవాయువు, జఠరాగ్నులయందు సమస్త అగ్నులు, ఆ స్వామి జిహ్వాగ్ర భాగమున జలము లయమ లయమందును. వైష్ణవ పురుషులు ఆనందాతిరేకమున భగవంతుడగు ఆ శ్రీకృష్ణుని చరణ కమలములందు లీనమగుదురు. సారములన్నిటికీ సారము భక్తి. ఆ రసామృతమును ఆస్వాదించు భక్తులు మహానుభావులై భగవంతుడగు శ్రీకృష్ణుని యందు లీనమగుదురు. ఎందుకనగా వారు ఆ స్వామి అంశయే. అప్పుడు ఆ స్వామి మరా మహావిరాట్ పురుషుడని అందురు. ఆ ప్రభువు రోమకూపములందు సకల విశ్వములు స్థానమును పొందును. ఆ స్వామి కళ్ళు మూసుకొనిన ప్రాకృత ప్రళయమగును. ఆయన శయనించిన తర్వాత మరలా సృష్టి కార్యము ప్రారంభమగును. బ్రహ్మకు నూరు సంవత్సరములు గడువగా సృష్టి సూత్రము లయమగును. సాధ్వి, బ్రహ్మ సృష్టిని ప్రళయమును గణించుటకు సంఖ్య ఏదియునూ లేదు. అది భూమి అందలి ధూళికణములను లెక్కించలేనట్లుండును. సర్వాంతరాత్మయగు ఆ ప్రభువు రెప్పపాటుకు ప్రళయమగును. శయనించిన తరువాత ఆ స్వామి ఇచ్ఛతోనే మరలా సృష్టి జరుగును. పరబ్రహ్మ భగవంతుడగు శ్రీకృష్ణుడు ప్రళయకాలమునందు ఉపస్థితుడై ఆ మూల ప్రకృతి పరాత్పర స్వరూపయగు శక్తియందు కలిసి ఒక్కటగు ఒక్కటి అగుదురు. ఆ సమయమున ఒక పరాశక్తియే విద్యమానమై ఉండును. ఆమెనే నిర్గుణయని వచించెదరు. ఆమె విషయమున వేదములు తెలిసిన విద్వాంసులు సదే వేదమగ్ర అసీత్ అని నుడివెదరు. అనగా మొట్టమొదట విరాజమానుడైన పురుషుడు ఇతడేనని అర్థము. భగవతి మూలప్రకృతి అవ్యక్త అయినప్పటికీ వ్యక్త పదములతో సంబోధింపబడును. ఆమె చిద్బ్రహ్మతో అభిన్నత్వమును కలిగి ఉండును. అందువలన ప్రళయకాలమునందు ఎప్పటి వలనే విరాజమానయై ఉండును. అట్టి విశిష్ట గుణసంపన్నయగు భగవతి జగదంబ యొక్క గుణవర్ణన చేయు సామర్థ్యము ఈ బ్రహ్మాండమున ఎవరికి కలదు? ఎవ్వరునూ అందు సఫలతను పొందలేరు. నాలుగు వేదములు ముక్తికి నాలుగు భేదములను తెలిపెను. వాటన్నిటి యందు ప్రభువు మీది భక్తికి ప్రాధాన్యత ఇవ్వబడెను. దాని దీని ఎదుట అన్నియును తుచ్చములే. ఒక్క ముక్తి సాలోక్యమును ప్రసాదించును, ఇంకొకటి సారూప్యమును వసగును, మూడవది సామీప్యమును ఇచ్చును, నాలుగవది నిర్వాణ పదమునకు చేర్చును. భక్తుడు పరమప్రభువు పరమాత్ముని సేవను వదిలి ఈ ముక్తులను ఇచ్చి ఇచ్చగింపడు. శివత్వమును అమరత్వమును బ్రహ్మత్వమును అవహేళన చేయును. ముక్తి సేవను కూడి ఉండును. భక్తియందు నిరంతరము సేవాభావము అతిశయిల్లుచుండును. భక్తి ముక్తులయందు ఇదియే భేదము. ఇప్పుడు నిషేక ఖండన ప్రసంగమును వినుము. చేసిన కర్మలను అనుభవించుటయే నిషేకమని పెద్దలు చెప్పుదురు. మూల ప్రకృతియగు భగవతి శ్రీదేవి ఉత్తమ సేవ చేయుటయే దీనిని ఖండించుటకు కళ్యాణ ప్రథమకు ఉపాయము.
సాధ్వి, ఈ తత్వజ్ఞానము లోకమునందు వేదమునందు స్థిరమై ఉన్నది కనుక అమ్మా, ఇది విఘ్నరహితము, శుభప్రదము. ఈ మార్గమును సుఖముగా అనుసరింపుము. ఇట్లు పలికి సూర్యపుత్రుడగు ధర్మరాజు సావిత్రి భర్తయగు సత్యవంతుని పునర్జీవితుని గావించెను. సావిత్రికి మంగళకరమగు ఆశీర్వాదము ఒసగెను. అప్పుడు ఆయన వెళ్ళిపోవుటకు ప్రయత్నించెను. ఆయన వెళ్ళుటను చూసి సావిత్రి ఆ స్వామి చరణములకు ప్రణమిల్లెను. ఆయన చరణములను పట్టుకొని ఏడువసాగెను. పరమ ఉదారుడగు ధర్మరాజు వియోగమున ఆమె దుఃఖితురాలయ్యెను. కృపాసాగరుడగు ధర్మరాజు సావిత్రి స్థితిని చూసి పరమ సంతుష్టుడయ్యెను. ఆయన కన్నుల నుండి స్నేహ జలధార స్రవించసాగెను. ఆ స్వామి సావిత్రితో ఇట్లు పలికెను: సావిత్రి, పుణ్యక్షేత్రమగు భారతదేశమునందు అనేక సంవత్సరములు సుఖభోగములను అనుభవించెదవు. తదుపరి స్వయముగా భగవతి విరాజమానురాలైన లోకమునకు వెళ్ళుదువు. భద్రురాల, ఇప్పుడు నీవు నీ ఇంటికి వెళ్ళుము. భగవతి సావిత్రి వ్రతమును చేయుము. పద్నాలుగు సంవత్సరములు ఈ వ్రతము చేసినచో స్త్రీలకు మోక్షము ప్రసాదింపబడును. జ్యేష్ఠమాస శుక్లపక్ష చతుర్దశి తిథియందు ఈ వ్రతము ఆచరించవలెను. భాద్రపదమున శుక్లపక్ష అష్టమి తిథియందు మహాలక్ష్మి వ్రతము జరుగును. సాధ్వీమణి, ఈ వ్రతము పదహారు సంవత్సరములు చేయవలెను. భక్తితో ఈ వ్రతము ఆచరించిన స్త్రీకి భగవంతుడగు శ్రీహరి పరమపదము ప్రసా ప్రసాదించును. ప్రతి మంగళవారము శుభములను ప్రసాదించు భగవతి మంగళ చండికను పూజించవలెను. ప్రతి మాసమున శుక్లపక్ష షష్ఠి నాడు మంగళప్రదయగు భగవతి షష్ఠీదేవి సేనను షష్ఠీ దేవసేనను ఉపాసన చేయు విధానము కలదు. అట్లే ఆషాఢమాస సంక్రాంతి సమయమున సకల సిద్ధులను ప్రసాదించు భగవతి మానసాదేవికి దేవిని పూజింపవలెను. కార్తీక మాస శుక్లపక్ష పూర్ణిమ నాడు రాసలీలా సమయమున భగవంతుడగు శ్రీకృష్ణునకు ప్రాణముల కంటే మిన్నయైన రాధాదేవిని ఆరాధించవలెను. ప్రతి నెల శుక్లాష్టమి దినమున సుఖప్రదయగు భగవతి దుర్గా వ్రతము ఆచరించవలెను. పుత్రవతులు సౌభాగ్యవతులైన స్త్రీలయందు, పుణ్యమూర్తులు పతివ్రతలయందు, దైవయంత్రములందు ప్రతిమలందు భగవతి విష్ణుమాయను, దుర్గతులను నశింపచేయు దుర్గను, ప్రకృతి ప్రకృతి స్వరూపిణియగు భగవతి జగదంబను భావన చేయవలెను. ధనమును సంతానమును పొందుటకై భక్తిపూర్వకముగా వీరిని పూజించిన స్త్రీకి ఇహలోక సుఖానుభవములు ప్రాప్తించును. చివరకు భగవతి శ్రీదేవి పరమపదమును కూడా పొందును. ఇట్లు దేవీ విభూతులను సాధక పురుషులు నిరంతరము పూజింపవలెను. కనుక నీవు నిరంతరము సర్వరూప మూలప్రకృతియగు శ్రీ భువనేశ్వరిని ఉపాసింపుము. ప్రాణి కృతకృత్యుడగుటకు ఈ పరమేశ్వరి సేవ కంటే మించిన మరొక కార్యమేదియునూ లేదు. ఇట్లు పలికి ధర్మరాజు తన లోకమునకు వెళ్ళిపోయెను. సావిత్రి కూడా పతిదేవుని వెంట నిడుకొని తన గృహమునకు తిరిగి వెళ్ళెను. నారద, ఇట్లు సావిత్రి సత్యవంతులు ఇరువురును గృహమునకేగిరి.
సావిత్రి తన బంధు బంధువులకు ఈ వృత్తాంతము అంతయు చెప్పి వినిపించెను. తదుపరి వరప్రభావమున క్రమముగా సావిత్రి యొక్క తండ్రి పుత్ర పుత్రవంతుడయ్యెను. ఆమె మా అమ్మకు చూపు వచ్చెను. అతడు తన రాజ్యమును కూడా పొందెను. సావిత్రి స్వయముగా అనేక మంది పుత్రులను కనెను. పతివ్రతయగు సావిత్రి పుణ్యభూమియగు భారతదేశమునందు అనేక సంవత్సరములు సుఖముగాను సుఖమును అనుభవించెను. దాని తరువాత ఆమె తన భర్తతో కలిసి భగవతి భువనేశ్వరి లోకమునకు వెళ్ళిపోయెను. సూర్యమండలాత్మకమైన సవితకు ఆమె అధిష్టాత్రి అగుట వలన లేక సూర్యునికి అంతర్గతమై బ్రహ్మ ప్రతిపాదిత గాయత్రి మంత్రమునకు అధిదేవత అగుట వలన ఆమెకు సావిత్రి అని పేరు వచ్చెను. సకల వేదములకు జనని అయినందున జగత్తునకు ఆమె ఆమెకు జగత్తునందు ఆమెకు సావిత్రి నామము ప్రసిద్ధమయ్యెను. వత్స, ఇట్లు శ్రేష్టమగు సావిత్రి ఉపాఖ్యానమును ప్రాణుల కర్మ విపాకమును ఈ ప్రసంగమును నీకు తెలిపితిని. ఇక మరల నీవేమి నీవు ఇప్పుడేమి వినగోరుచున్నావో తెలుపుము అనెను విష్ణు భగవానుడు.